కరోనా కాటేస్తోంది, వైరస్ చంపేస్తోంది. ఇన్నాళ్లు ఏం కాదులే అని లైట్ తీసుకున్నాం. ఇప్పుడు చావు లెక్కలు చూస్తుంటే షాక్ అయ్యే పరిస్థితి. కేసులు వేలల్లో నమోదవుతున్నాయి. కేంద్ర ఆరోగ్య శాఖ లెక్క ప్రకారం ఇప్పటి వరకు దేశంలో రెండు వేల ఏడు వందల పది కేసులు నమోదయ్యాయి. ఇక గడిచిన నాలుగు రోజుల్లోనే కేసులు అమాంతం పెరిగాయి. శుక్రవారం ఒక్కరోజే ఐదు వందల పదకొండు కోవిడ్ కేసులు ఫైల్ అయ్యాయని అధికారులు ప్రకటించారు. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అయితే కరోనా కారణంగా దేశం మొత్తం మీద ఏడుగురు మరణించినట్టు వెల్లడించారు. అంటే ఇప్పటి వరకు మొత్తంగా పదిహేను మంది చనిపోయారు. అందులో ఆరు మరణాలు మహారాష్ట్రలోనే ఉండడం విశేషం. ఇక ఏపీలో ఇప్పటి వరకు పదహారు కోవిడ్ పాజిటివ్ కేసులు నిర్ధారణ కావడం కలకలం రేపుతోంది. ఏలూరు జిల్లా కేంద్రంలో ఒక్కసారిగా కరోనా పంజా విసిరింది. కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పనిచేస్తున్న నలుగురు సిబ్బందికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది. వెంటనే ఆ నలుగురిని హోమ్ ఐసోలేషన్లో ఉంచి చికిత్స అందిస్తున్నారు. కలెక్టరేట్ స్టాఫ్ అందరికీ ఆర్టీపీసీఆర్ టెస్టులు చేయిస్తున్నారు. నాలుగు రోజుల క్రితం ఏలూరు శాంతినగర్లో ఇద్దరు వృద్ధులకు కూడా కోవిడ్ పాజిటివ్ వచ్చింది. వారికి గుంటూరు హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. ఇలా వరుస పెట్టి కేసులు నమోదవుతూ ఉండడంతో కరోనా వైరస్ మరింత స్ప్రెడ్ అవుతోందా అనే అనుమానం కూడా కలుగుతోంది. అదే జరిగితే మళ్లీ మునుపటి మాదిరే సోషల్ డిస్టెన్స్, లాక్డౌన్ లాంటి చర్యలు తప్పవా అనే చర్చ కూడా నడుస్తోంది. ఇక కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో వారం రోజులుగా కొత్త కేసుల సంఖ్య భారీగా పెరుగుతోంది. మే ఇరవై ఆరు వరకు వెయ్యి కేసులు నమోదవగా మే ముప్పై కల్లా కేసుల సంఖ్య రెండు వేల ఏడు వందల పదికి చేరడం కలవరపెడుతోంది. అంటే నాలుగు రోజుల గ్యాప్లోనే సుమారుగా రెండు వేల కేసులు అంటే భయపడాల్సిందే అంటున్నారు జనాలు. ఇక కేరళలో యాక్టివ్ కేసుల సంఖ్య పదకొండు వందల నలభై ఏడుకు చేరుకుంది. ఆ తర్వాత అత్యధికంగా మహారాష్ట్రలో నాలుగు వందల ఇరవై నాలుగు కేసులు నమోదయ్యాయి. గుజరాత్లో రెండు వందల ఇరవై మూడు, తమిళనాడులో నూట నలభై ఎనిమిది, కర్ణాటకలో నూట నలభై ఎనిమిది, పశ్చిమ బెంగాల్లో నూట పదహారు, రాజస్థాన్లో యాభై ఒకటి, ఏపీలో పదహారు, తెలంగాణలో మూడు కేసులు బయటపడినట్టు తెలుస్తోంది. ఇక మిగిలిన రాష్ట్రాల్లో పదుల సంఖ్యలో కరోనా కేసులు యాక్టివ్గా ఉన్నాయి. మిజోరాం, అస్సాంలో కూడా నలుగురు ఇన్ఫెక్షన్ బారిన పడినట్టు తెలుస్తోంది. కరోనా కొత్త వేరియంట్స్ గురించి భయపడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తోంది కేంద్ర ఆరోగ్య శాఖ. పరిశుభ్రంగా ఉండడం, ఎప్పటికప్పుడు చేతులు కడుక్కోవడం, మాస్కులు ధరించడం, రోగ నిరోధక శక్తి పెంచే ఆహారాలు తీసుకోవడం చేయాలని వెల్లడిస్తోంది. జలుబు, ముక్కుదిబ్బడ, అలసట, తలనొప్పి, గొంతు నొప్పి, జ్వరం లాంటి లక్షణాలు ఐదు రోజులకు మించి ఉంటే కనుక వెంటనే సమీపంలోని డాక్టర్ను కలవాలని కూడా తెలుపుతోంది. కరోనా టెస్ట్ కిట్స్, వ్యాక్సిన్లు, హాస్పిటల్ బెడ్స్, ఆక్సిజన్ సిలిండర్స్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచుకోవాలని రాష్ట్రాలకు మార్గదర్శకాలు కూడా జారీ చేసింది కేంద్రం.